paduta teeyaga చల్లగా.
Suhasini ఎంపిక చేసుకున్న పాట ఉన్నికృష్ణన్ సాధనా సర్గం కలిసి పాడిన పాట, ఏఆర్ రెహమాన్ గారు స్వరపరిచిన పాట, చంద్రబోస్ వ్రాసిన పాట, నాని సినిమా నుంచి పెదవే పలికిన.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మా, నడిపించే దీపం అమ్మ, కరుణించే కోపం అమ్మ, వరమిచ్చే తీపి శాపం అమ్మ. నాలాలి అమ్మగా అవుతుండగా జోలాలి పాడన కమ్మగా కమ్మగా. పెదవే పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. ఆ, ఆ, ఆ ఆ ఆ పొత్తిళ్ళో ఎదిగే బాబు, నా ఒళ్ళో ఒదిగే బాబు, ఇరువురికి నేను అమ్మవనా. నా కొంగు పట్టేవాడు, నా కడుపున పుట్టేవాడు, ఇద్దరికి ప్రేమ అందించనా. నా చిన్ని నాన్నని వాడి నాన్నని నూరేళ్ళు సాకన చల్లగా చల్లగా. ఎదిగి ఎదగని ఓ పసికూన ముద్దుల కన్నా జోజో, బంగారు తండ్రి జోజో, బచ్చో లాలీ జో. పలికే పదమే వినగా కనులారా నిదురపో, కలలోకి నేను చేరి తదుపరి పంచుతాను ప్రేమ మాధురి. ఎదిగి ఎదగని ఓ పసికూన ముద్దుల కన్నా జోజో, బంగారు తండ్రి జోజో, బచ్చో లాలీ జో, బచ్చో లాలీ జో, బచ్చో లాలీ జో, బచ్చో లాలీ జో, బచ్చో లాలీ జో.
Positive side, plus point is బాగా ప్రజెంట్ చేశారు పాట, చక్కగా ప్రజెంట్ చేశారు. త్వరగా అలసిపోతున్నారు పాడుతున్నప్పుడు. పాట చివరికి వచ్చేసరికి శక్తి తగ్గడం వల్ల నోట్స్ అన్నీ కొంచెం, ముఖ్యంగా నా చిన్ని నాన్నని వాడి నాన్నని నూరేళ్ల సోకన చల్లగా చల్లగా మాట చాలా బాగున్నది. అది అది ఎలా పాడుతున్నారు ఆ లైన్ ఒక్కసారి?
నా చిన్ని నాన్నని వాడి నాన్నని నూరేళ్ళు సాకన చల్లగా చల్లగా.
చల్లగా చల్లగా. అసలు యాక్చువల్గా ఆ లాకు దీర్ఘం ఇచ్చి సంగతి పాడడం పాడిన వాళ్ళు తప్పది. చల్లగా అనకూడదు. సంగతి ఎప్పుడు వచ్చినా కూడా దీర్ఘాక్షరం మీద ఉంటే చల్లగా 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 అనొచ్చు కావాలంటే ద్విత్వాక్షరం మీద. చల్లగా అంటే చల్లగా లాగా అయిపోతుంది. ఇవన్నీ చిన్న చిన్న గ్రామర్లు, పాపం భాష తెలియని వాళ్ళు పాడారు కాబట్టి ఇబ్బంది. శక్తి, ఎనర్జీ కూడా చాలా ముఖ్యం. పాట పాడుతున్న వాళ్ళు ఎంతసేపు మన భాష మీద, భావం మీద, తర్వాత పాడే పద్ధతి మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తారు, హోంవర్క్ చేస్తారు. బట్ ఎనర్జీ లేకపోతే పాడుతున్నప్పుడు శక్తి లేకుండా ఎంత చేర్చాలని ట్రై చేసినా శృతిలో కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది చివరికి వచ్చేసరికి. దానికి ఏం చేయాలో మీరే చూసుకోండి. ఈ ఎవరు ఈ రోజుల్లో ఎక్స్ప్రెషన్ గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు, కానీ ఇలాంటి పాటల్లో కొంచెం భావం బాగా కావాలి కదా. But in general me presentation was very good, no doubt about it.
చాలా బాగా పాడామమ్మ. సహజంగా అమ్మ పాటలు అంటేనే అమ్మ అందులోనే ఆ తీయదనం ఉంటుంది, ఆ మాధుర్యం అది మనం వినగానే మనం దాంతో మమేకమైపోయి వింటూ ఉంటాం. ఆ ఆనందం అయితే ఆ గొంతులో ఆ ప్రజెంటేషన్ సార్ అన్నట్లు చాలా బాగా ప్రజెంట్ చేశారు.
Thank you sir.
paduta teeyaga చల్లగా.